బంగ్లాదేశ్లో హిందువుల నరమేధానికి ఈరోజు ఇక్కడ హిందూ బంధువులంతా హిందూ సంఘాల ఆధ్వర్యంలో బీరంగూడ మార్కెట్ దగ్గర నుంచి బీరంగూడ శివాలయం కమాన్ వరకు ఈరోజు శాంతి ర్యాలీని నిర్వహించి హిందువుల యొక్క ఐక్యతను, హిందువుల హిందువులు సంఘటితం కావాల్సిన గురించి అక్కడ ఉదాహరణలు చూపిస్తూ హిందువుల ఐక్యత గురించి భారీ ర్యాలీ నిర్వహించినటువంటి హిందూ బంధువులకు, హిందూ సంఘాల వారికి మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా శుభాభినందనలు తెలియజేసుకుంటూ, ఎవరో జ్వాలను రగిలించిండ్రు, ఆ జ్వాలకు ఇంకెవరో బలైనరు అనే విధంగా పరిస్థితులు తయారైనాయి బంగ్లాదేశ్లో. అక్కడున్న రిజర్వేషన్లకు వ్యతిరేకంగా, అక్కడ ప్రభుత్వం రిజర్వేషన్లకు వ్యతిరేకంగా తీసుకున్నటువంటి ఆ ప్రజానీకానికి ఆ హిం అక్కడ ఆ దేశంలో రిజర్వేషన్లు ఆనాడు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అప్పుడు బంగ్లాదేశ్ గురించి పోరాటం చేసినటువంటి వారి యొక్క వాళ్ళ పిల్లల గురించి మరి అక్కడ రిజర్వేషన్లు ప్రకటిస్తే, ఆ రిజర్వేషన్లకు ఆ యొక్క ప్రజలు ఉవ్వెత్తున ఎగిస్తే దానికి అక్కడున్న హిందువులకు ఏం సంబంధం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి అక్కడ జరుగుతున్నది ఒకటి, అక్కడ నిరసన తెలుపుతుంది ఒకటి, కానీ జరుగుతుంది హిందువుల మారణ హోమం అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. విచక్షణ రహితంగా భయభ్రాంతులకు గురి చేసే విధంగా వీడియోలలో చూస్తా ఉన్నాం ఎంత నరమేధం జరుగుతుందో. అక్కడ కళ్ళకు కట్టినట్టుగా చూస్తా ఉంటే రోమాలు నిక్కబొడుచుకున్నట్టుగా ఉన్నాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న వివిధ దేశాల్లో ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు ఈ సంఘటన చూసి మేల్కొనకపోతే ఎంత నష్టపోతారో ఈ ఉదాహరణ చూసి గుర్తుంచుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈ భారతదేశంలోనే కాకుండా యావత్ ప్రపంచంలో ఉన్న హిందువులు ఐకమత్యంతో పిడికిలు బిగించి ఉవ్వెత్తున లేవకపోతే ఈ రోజు బంగ్లాదేశ్ లో జరిగింది రేపు ఇంకో దేశంలో జరుగుతుంది. రేపు ఇంకో దేశంలో జరగొద్దంటే సంఘటితమై యావత్ ప్రపంచంలో ఉన్న హిందువులంతా ఒక్కసారిగా ఉవ్వెత్తున లేస్తే తప్ప అక్కడ బంగ్లాదేశ్ లో అల్లర్లు సల్లాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఏదేమైనా సరే హిందూ సంఘాల గురించి, హిందూ ఐక్యమత్యం గురించి వారి యొక్క పోరాటం, వారి యొక్క సేవను ఈ విధంగా హిందూ సంఘాల వారికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ, ఇట్లాంటి కార్యక్రమాలు ఇంతటితో ఆగకుండా ఇంతటితో ఆగకుండా ఇంకా పెద్ద ఎత్తున సంఘటితం కావాల్సిన అవసరం ఉందని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ, భారత్ మాతాకి భారత్ మాతాకి.